శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతే నమః. దేవి సరస్వతే నమః. శ్రీ మాతృమూర్తి శ్రీ లలితా పరా భట్టారికాయ నమః. నేడు మాఘపురాణానికి స్వాగతం పలుకుతూ ఈరోజు ముఖ్యంగా 8వ అధ్యాయము వివరించబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా యమలోక విశేషముల గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మృగశృంగుని యొక్క పట్టుదల చేతను, యముని కటాక్షం చేతను ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుండి మేల్కొని లేచి వారు యమలోకమునందును చూసిన వింతలు విశేషాలు వారి తల్లిదండ్రులకు తెలియజేశారు. యమలోక నందులో జీవులు తన పాపపుణ్యములు బట్టి శిక్షలు అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపమును తను చేసిన పాపకర్మలంతటి శిక్షలను అనుభవించుచున్నారు. ఆ ముగ్గురు ఒక్కొక్క పాప తను చేసిన పాపకర్మలంతటికి శిక్షించవలసి ఉంచడానికి ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించారు. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుము స్తంభానికి కౌగలించబడుదురు. సలసల కాగిన నూనెలో పడియుందురు. విశేష కీటములు నూతిలో తోసివేయుదురు. తల్లిదండ్రులకు వేలాడు గట్టి కింద మంట పెట్టుదురు. మరికొన్ని పాపజీవులకు శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పేసరికి వారి తల్లిదండ్రులకు భయపడి వణికిపోయింది. అప్పుడు కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకూడదు, ఆ నరక బాధల నుండి బయటికి ఉపాయం ఒకటి ఉన్నది. ప్రతి మానవుడు ఇహమునందు సుఖములు అనుభవించి పరమును ముక్తిని పొందుటకు మాఘమాసమునందు నది స్నానం చేయుట, తనకు తోచిన దానములు, ధర్మములు, జపతపములు ఇత్యాది పుణ్య కార్యక్రమాలు చేయుట వలన సంతకు ముందు చేయుచున్న పాపాలన్నీ కూడా పటాపంచలై నశించదు అని గాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కాన మాఘమాస స్థానం వలన ఇంత ప్రసిద్ధమవునది. మాఘమాసం నది స్థానం అనుసరించి నిష్కామ హృదయంతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానం చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితము కలుగునని, మాఘమాసమంత పురాణ పఠనం చేసినను లేక వినను శ్రీహరి దయకు పాత్రులగుదురు. కాన మీరు భయపడవలసిన పని లేదు. నరకబాధల నుండి బయట పడుట అంతకంటే సులభ మార్గం మరొకటి లేదు అని వారి తల్లిదండ్రులు వివరించారు. ఇది ఈరోజు యొక్క అధ్యాయం సంపూర్ణం. ఈరోజు ముఖ్యంగా గురుగ్రహ ఆరాధన చేసినట్లయితే విశేష ఫలితాన్ని పొందొచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదపద్మార్పణమస్తు. స్వస్తి.